Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి pala munjalu. మా ఈస్ట్ గోదావరి వాళ్ళకి బాగా ఇష్టమైన వంటకం ఇది. బాగా చేసుకుంటాం. ఏ ఫంక్షన్లు అయినా ఏదైనా ఎవరైనా వస్తున్నారు చుట్టాలంటే ఈ pala munjalu వండుకుంటాం మేము. ఆ pala munjalu recipe ఏంటో స్టార్ట్ చేద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. పొయ్యి మీద కళాయి పెట్టి 2 కప్పులు పాలు వేసుకుందాం. 2 కప్పులు చిక్కటి పాలు. ఇది పొంగొచ్చే వరకు మరగబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కొబ్బరి ఉండలు చేసుకుందాం. వేసుకోవాలి. మనం పాలు తీసుకున్న కప్పుతోటే ఒక కొబ్బరి వేసుకోవాలి. ఫ్రెష్ ఇప్పుడే కొట్టుకుని కాయ టెంకాయ కొట్టుకుని చేసుకోవాలి. కొబ్బరి ఫ్రెష్ కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. దీన్ని ఇప్పుడు కొబ్బరిలో వచ్చేసుకోవాలి. అదే కప్పుతోటి బెల్లం తీసుకోవాలి. కప్పు కొబ్బరి, కప్పు బెల్లం. మేము దీన్ని ఇప్పుడు కొబ్బరి లౌజు అంటాం. మీరేమంటారు? కొబ్బరి లౌజు, కొబ్బరి ఉండలు అంటాం. ఇప్పుడు కొబ్బరి ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పచ్చి వాసన పోయింది కదా, పచ్చి ఇది పోయాక బెల్లం వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ యాలకి పొడి వేసుకుని కట్టేద్దాం. ఇది బాగా మొదటి పాకం అక్కర్లేదు, కొంచెం ఉండ అయితే చాలు. ఇప్పుడు పాలు పొంగుతున్నాయి కదా, ఇలా పొంగినప్పుడు బియ్యం పిండి వేసి 1 కప్పు బియ్యం పిండి, 2 కప్పుల పాలకి 1 కప్పు బియ్యం పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. మంట తగ్గించేసుకుని బాగా సిమ్లో పెట్టుకుని ఇప్పుడు ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఉండలు లేకుండా కలుపుకుని ఇలా ఉక్కించుకోవాలి. పాల తాలూకులు ఉక్కించుకుంటాం కదా మనం, అలా ఉక్కించుకోవడం.
పిండి చల్లారాక ఇలా ముద్ద కట్టుకోవాలి. ముద్ద కట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. కొంచెం పెద్ద సైజు ఉండ తీసుకుని చేతికి తడి చేసుకుని దీంట్లో ఈ కొబ్బరి చల్లారిపోయింది కదా, దీన్ని నిమ్మకాయ అంత సైజు ఉండలు చేసుకోవాలి. ఇది 2 నిమ్మకాయలు అంత చేసుకోవాలి. పైనది, పైన స్టఫింగ్ది, లోపల పూర్ణం తక్కువ పెట్టుకోవాలి. అంతేనండి. ఇలా మూసుకుంటే కవర్ చేసుకుని మనం మోదకాలు చేస్తాం కదా దేవుడి కుడుములు, అంతే. అలా పెట్టుకుంటే ఉండైతే రెడీ అయిపోయింది. దీన్ని నూనెలో వేయించుకోవాలి. మొత్తం అన్నీ ఇలాగే తయారు చేసుకుందాం. చూసారు కదా ఎన్ని ముంజలు అయితే అయినాయి నాకు pala munjalu 9, ఒక చిన్న లడ్డు. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. అది పూర్తిగా వేడెక్కాలి. బాగా వేడెక్కాక అప్పుడు మనం వేసుకున్నాక ఈ pala munjalu వేసాక అప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఫుల్లో వేయించకూడదు అయ్యి. ఇప్పుడు ఒకటొకటి వేస్తున్నాను. ఇప్పుడు మంట తగ్గించుకుందాం. అలాగా తిరగేసుకుంటూ ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. బూరెలు చేసుకుంటాం కదా మనం, పూర్ణం బూరెలు, ఇంకంతే, అదే పద్ధతి. pala munjalu చూసారా ఎంత బాగా వచ్చినాయో. దీన్ని కట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా డ్రై ఫ్రూట్స్ వేసాను నేను పైన కట్ చేసి.
చూసారు కదా, pala munjalu అయితే ఇలా వచ్చినాయి. ఇలాగే చేసుకోండి. మీకు ఎలా వచ్చినాయో కామెంట్లో చెప్పండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేను చేసిన వంటలన్నీ పాతకాలం కొత్త కాలం వంటలన్నీ వస్తాయి. అమ్మమ్మ నానమ్మలు చేసిన వంటలు ఇవన్నీ పాత ఇవి. ఎక్కువ మా ఈస్ట్ గోదావరిలో చేసుకుంటారు. కోనసీమ, ఈస్ట్ గోదావరి ఇక్కడే చేసుకుంటారు ఎక్కువగాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారు కదా, pala munjalu అయితే ఎంత బాగా వచ్చినాయో. ఇది టేస్ట్ చూసి ఇప్పుడు చెప్తాను ఎలా వచ్చినాయో. బూరెల కంటే టేస్ట్గా ఉంటాయి ఇవి. చేసుకోవడం రావాలి. అద్భుత, చాలా బాగుంది. అమృతంలా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇలా చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.